ప్రభు పేరిట మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, మన మనస్సు ఎలా ఉండాలి? నిన్నటి దినమున నేను మన మనసు ఎలా ఉండకూడదో నేను తెలియజేశాను. మన మనసు ఎలా ఉండకూడదండి? మన మనస్సు మోసకరమైన మనసులా ఉండకూడదు. అలాగే అంధకార సంబంధమైన మనసులా ఉండకూడదు. అలాగే కపటమైన మనస్సు మనం కలిగి ఉండకూడదు. ఇట్టి మనసు మనం కలిగి ఉన్నట్లయితే తండ్రి అయిన దేవునికి మనము ప్రియమైన వారము కాము. అయితే ఇలాంటి మనసును, రాతి గుండెను మనలో నుంచి తీసివేసి మాంసపు గుండెను, మృదువైన గుండెను మనం కలిగి ఉండాలి. అది ఇచ్చేది ఎవరండి? తండ్రి అయిన దేవుడే. శుద్ధ హృదయం కలగజేసేది కూడా తండ్రి అయిన దేవుడే. మనం శుద్ధ హృదయం కొరకు దేవునికి మొరపెట్టినట్లయితే ఆయన మనకు శుద్ధ హృదయం, మన అంతరంగంలో స్థిరమైన మనసును నూతనంగా ఆయన పుట్టిస్తాడు. దాని కొరకు మనం ప్రయాసపడాలి. కపటమైన మనస్సు, మోసకరమైన మనస్సు, అలాగే అంధకార సంబంధమైన మనసును విడిచిపెట్టి మనం ఎలాంటి మనసును కలిగి ఉండ ఉండాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మనము ఎలాంటి మనసు కలిగి ఉండాలి మనం చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో నుంచి స్థిరమైన మనసును చూసుకున్నట్లయితే రెండవ పేతురు గ్రంథము మూడో అధ్యాయము పదిహేడవ వచనం, ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసును విడిచిపోకుండా కాచుకొని ఉండుడి. మీకు తెలిసిన స్థిరమైన మనసు, దేవుని గురించి మనకు తెలుసు. ఆయన రక్షకుడు, ఆయన ఈ లోకానికి వచ్చారు, మన కొరకు మరణించారు, తిరిగి లేచారు, అలాగే మనకు జీవాన్ని ఇవ్వడానికి వెళ్ళారు. అలాగే పది ఆజ్ఞలు ఉన్నాయి, మనం ఎలా నడుచుకోవాలి బైబిల్ మనకు బోధిస్తూ ఉంది. అలాగే మనకు తెలుసు, జ్ఞానము గురించి మనకు తెలుసు. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా మనకు సంగతులన్నీ తెలుసు, కానీ నీతి విరోధులు, నీతికి వ్యతిరేకంగా విరోధులు ఉంటారు కండి, వాళ్ళు చేసే తప్పు బోధలకు మీరు వాళ్ళకి లోబడకూడదు. వాళ్ళు చేసే తప్పు బోధలకు మనం తిరిగిపోకూడదు. ఏది సత్యమైనవో, ఏవి మాన్యమైనవో పరీక్షించి ప్రతి ఒక్కటి మనం తెలుసుకోవాలి. బైబిల్ గ్రంథమే మనకు ఆధారము, దాన్నే మనము నమ్మాలి. తప్పుడు బోధలు కొన్ని ఉంటాయండి. అందరూ తప్పుగా బోధిస్తున్నారని మనం అనకూడదు, ఎందుకంటే నేను బోధిస్తున్నాను కాబట్టి. తప్పుడు బోధలు కొన్ని ఉంటాయి, వాటిని గ్రహించాలి మనం. గ్రహించి అలాగే వ్యర్థమైన వాటిని, లోక సంబంధంగా వాటిని అనుసరించకుండా మనల్ని మనం జాగ్రత్త పరచుకోవాలి. తండ్రి అని దేవుడే మనకు చెప్పారు కదండి, ఇంకో ఎక్కడున్నాడు క్రీస్తు, అక్కడున్నాడు క్రీస్తు అని వస్తారు, నే నేనే క్రీస్తునని కొందరు నా పేరిట వస్తారు, వారిని నమ్మొద్దని తండ్రి అని దేవుడే చెప్పాడు కదండి. మనం కూడా అలాగే స్థిరమైన మనసును కలిగి వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి, వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి.
స్థిరమైన మనసును మనం కలిగి ఉండాలి. మన మనసు స్థిరంగా ఉండాలి. స్థిరమైన మనసును ఒకటి మనం చేయాలి అని అనుకుంటే దానికి పట్ల మనం స్థిరంగా ఉండాలి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లు ఉన్నట్లు స్థిరమైన మనసును కలిగి ఉండాలి. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లు ఉండాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే సాత్వికమైన మనసు. సాత్వికానికి ప్ర పర్యాయ పదాలు ఏంటండి? మృదువైన, మంచి మంచిది. సాత్వికమైన మనసు మృదువైనది, మంచిది. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి వినయంతో వినయంతో కూడిన మనసు ఇది సాత్వికమైన మనసు. సాత్వికమైన మనసును గురించే సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ముప్పై వచనం. సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. సాత్వికమైన మనసు శరీరముకు జీవము. సాత్విక మనసు మనసు మృదువైనది. మన మాట ఎలా ఉండాలండి? ఉప్పు వేసినట్లు ఉండాలి. మన మాట ఎలా ఉండాలి? ఉప్పు వేసినట్లు ఉండాలి. ఇతరులకు మనం ఏదైనా చెప్తే అది ఉప్పు వేసినట్లు ఉండాలి. క్రైస్తవుల యొక్క మాటలు ఎలా ఉండాలండి? ఉప్పు వేసినట్లు ఉండాలి. అలాగే మృదువుగా ఉండాలి. కోపంగా, గైర్ గొడవ పడేతనము, గయ్యాళితనము అలాంటివి ఉండకుండా మనం మాట మృదువుగా ఉండాలి, సాత్వికము. అలాంటి మృదువైన సాత్వికమైన మనస్సు, స్థిర మనస్సు మనం కలిగి ఉండాలి. అలాగే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఇక్కడ తండ్రి అని దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, నేను సాత్వికుడను. దేవుడు ఎవరండి? సాత్వికుడు. ఆయన సాత్వికుడు, మృదువ మృదుత్వం కలవాడు. ఆయన మాట ఎలా ఉంటుంది? నొప్పించినట్లుగా ఉండదు. ఆయన మాట వాగ్దానాలతో మనల్ని సంతోషపరిచే దేవుడు. సాత్వికుడను దీన మనస్సు కలిగి కలిగినవాడు. దేవుడి లోకానికి ఎలా వచ్చాడండి? దీన స్థితిలో మన కోరుకో వచ్చారు. ఆయన ఎంత ఐశ్వర్యవంతుడండి. ఆయన దీనస్థితిలో ఈ లోకానికి వచ్చారు. ఆయన దీన మనస్సు, తగ్గించుకునే మనసును ఆయన కలిగి ఉన్నారు. ఎన్నో శ్రమలు అనుభవించారు కదండి. కొరడా దెబ్బలు, ఎన్నో నిందలు, అవమానాలు భరించారు ఆయన. కానీ దీన మనసు కలిగి ఆయన జీవించారు. అట్టి మనసు, దీన మనసు, తండ్రి నీవు కలిగి ఉన్న దీన మనసునే నాకు దయచేయని దేవుణ్ణి మనం అడగాలి. నేను సాత్వికుడును, దేవుడు సాత్వికుడు, అలాగే దీన మనసు గలవాడు. మనము నన్ను నన్ను పోలి నడుచుకొనుడి అని దేవుడు చెప్తున్నాడు కదండి. దేవుడు సాత్వికుడు, అలాగే దీన మనసు గలవాడు.
దేవుని ఆరాధిస్తున్న మనము, దేవుని బిడ్డలమైన మనము కూడా తండ్రి ఎలాగైతే తమ్ సాత్వికుడో దేవుని బిడ్డలమైన మనం కూడా అలాగే సాత్వికము, మృదుత్వము కలిగి వినయము కలిగి నడుచుకోవాలి. ఇక్కడ దీన మనసును కూడా మనం చూస్తున్నాము. దీన మనస్సు కలిగి ఉండాలి, స్థిరమైన మనసు కలిగి ఉండాలి, సాత్వికమైన మనస్సు కలిగి ఉండాలి. ఎలాంటి దురాలోచనలు మన హృదయంలో చోటు ఇవ్వకూడదు. తండ్రి అయిన దేవునికే మన హృదయంలో చోటు ఇవ్వాలి. అలాగే దీన మనసు, సామెతల గ్రంథము పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం, గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయటం మేలు. గర్విష్ఠులతో కలిసి దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే, గర్విష్ఠులు ఉంటారు కండి, వారితో కోపిష్ఠులు, వారితో కలిసి దోపుడు సొమ్ము, దొంగతనం చేసిన సొమ్ము పంచుకొనుట కంటే ఇక్కడ దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేట నివసించుట మేలని బైబిల్ గ్రంథం చెప్తుంది. దీన మనస్సు కలిగి ఉండమని బైబిల్ గ్రంథం చెప్తుంది. అలాగే నలిగిన మనసు, కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. ఇక్కడ విరిగిన హృదయం గలవారికి దేవునికి ఇష్టమైన బలి ఏంటండి? విరిగిన నలిగిన హృదయమే ఆయన అలక్ష్యం చేయడు. విరిగిన నలిగిన హృదయమే, విరిగి నలిగిన హృదయమే దేవుడు ఆసన్నుడు. అయితే విరిగి నలిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన వారికి మనసు గలవారికి ఆయన రక్షించును. నలిగిన మనస్సు, విరిగి నలిగిన మనస్సుతో మనము దేవునికి ప్రార్థన చేసినట్లయితే ఆయన మనల్ని ఖచ్చితంగా మన ప్రార్థన విజ్ఞాపన ఆలకిస్తానని తండ్రి అయిన దేవుడు మనకు చెప్తున్నాడు. మనం విరిగి నలిగిన హృదయాన్ని, మనస్సును, స్థిరమైన మనస్సును మనం కలిగి ఉండాలి. నూతన హృదయాన్ని కలిగి ఉండాలి. చిన్నపిల్లల మనస్తత్వం ఎప్పుడైనా చూసారండి? వాళ్ళు పగ పెట్టుకొనరు, ద్వేషించరు, కోపపడరు. ప్రతి చిన్నదానికి నవ్వుతూ స్మైల్ ఇస్తూ అందరినీ నవ్విస్తూ ఉంటారు చిన్న బిడ్డలను చూసినట్లయితే. మనం కూడా అలాంటి మనస్తత్వం కలిగి ఉన్నట్లయితే తండ్రి అయిన దేవుడికి ఎంతో ఇష్టము. అలాంటి దీన మనస్సు, స్థిరమైన మనసు, సాత్వికమైన మనసు, మృదువైన మనసు, అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లే విరిగి నలిగిన హృదయము దేవునికి కావాలండి. ఇప్పుడైనా మన హృదయాన్ని ఒకవేళ తండ్రి అయిన దేవునికి మన హృదయము ఆయాసకరంగా ఉంటే ఇప్పుడైనా మన హృదయంలో దేవునికి చోటించి దీన మనసు కలిగి జీవిద్దాము. చిన్న మాటలు దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. అలాగే ఇంతటి అవకాశం ఇచ్చిన దేవునికి మహిమ కలుగును గాక. ఏమైనా తప్పుగా బోధించి ఉంటే తండ్రి అయిన దేవుడు క్షమించబడును, నన్ను క్షమించును గాక. ఆమేన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
మీ వీడియో మీకు నచ్చినట్టు చేయండి, కామెంట్ చేయండి.